నమస్తే. ఈరోజు మన వీడియోలోని టాపిక్ వచ్చి అష్టమ స్థానము, లగ్నం నుండి పన్నెండు భావాలు మన పూర్తి జీవితాన్ని తెలియజేస్తాయి అనే విషయంలో అష్టమ స్థానం ఏదైతే ఉందో అది అందరికీ కూడా ఆయుస్థానము అనేటువంటిది మనందరికీ తెలుసు. అయినప్పటికీ స్త్రీల జాతకంలో ఎస్పెషల్లీ అష్టమ స్థానాన్నే ఇటు మాంగళ్య బలము అంటే మాంగళ్య దోషాలు ఏదైనా ఉన్నాయా లేదా, తన మాంగళ్య బలం ఎలా ఉంది అనేటువంటిది అష్టమంలోనే ఉంటుంది. మరియు కామన్గా ఆయుష్ స్థానం అని ఎలా చెప్పామో స్త్రీ యొక్క ఆయుష్ కూడా అందులో ఉంటుంది. అంటే పురుషులతో కంపేర్ చేస్తే మాంగళ్య స్థానాన్ని కూడా స్త్రీలలో మనం అష్టమ స్థానంలో చూస్తామనేసి మనం అష్టమ భావకారకత్వాలలో నేర్చుకుంటాము. అయితే ఇక్కడికి వచ్చేసరికి చాలామంది స్త్రీలు తెలుసుకోవడము, నేర్చుకోవడము, చదవడం వలన ఎవరికైతే వారి వారి అష్టమంలో పాపగ్రహాలు ఉన్నా చూసినా కూడా మొట్టమొదటిగా ఖచ్చితంగా అక్కడ ఆ సమయంలో భయపడతారు, అది సహజం కూడా. కానీ మరి ఈ విషయంగా చూసుకున్నట్లయితే మరి అష్టమంలో పాపగ్రహాలు ఉండే అటువంటి స్త్రీలందరికీ కూడా మాంగళ్య దోషాలే ఏర్పడుతున్నాయా లేదా అవి వారి ఆయుష్ని హరిస్తున్నాయా అనే దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ మనం కొంత తెలుసుకోగలిగితే చాలా మందికి ఉండే అటువంటి స్ట్రెస్ తగ్గించిన వాళ్ళము అవుతాము. ఎట్ the same time ఎవరైతే ఇంకా పెళ్ళి అవని ఈ పిల్లల యొక్క జాతకంలో చూసినప్పుడు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా అర్థం చేసుకున్న వాళ్ళం అవుతాము. నెంబర్ వన్, ఇక్కడ చూసుకోండి, మొట్టమొదటిగా ఏ స్త్రీల జాతకంలోనైనా కూడా అష్టమంలో పాపగ్రహాలు ఉన్నా చూసినా కూడా మొట్టమొదటిగా అది మాంగళ్య దోషాన్నే ఇస్తుంది అనేటువంటి రూల్ కాదండి. ఓకే, కొన్నిసార్లు అది తన యొక్క ఆయుష్ని కూడా హరించేది కూడా అవ్వచ్చు. ఓకే, సో ఖచ్చితంగా అష్టమంలో ఉండే పాపగ్రహాలన్నీ కూడా మాంగళ్య దోషాన్ని ఇస్తాయి అనే పాయింట్ని ఎప్పుడు గమనించవచ్చు, అది ఎప్పుడు నిజమవ్వచ్చు అనేది కనుక చూసుకుంటే ఒక స్త్రీ జాతకంలో అష్టమంలో పాపగ్రహాలు ఉండడము మరియు అదే స్త్రీకి భర్తగా వచ్చినటువంటి ఆ పురుషుడి జాతకంలో కూడా అష్టమంలో పాపగ్రహాలు ఉండడము, అష్టమ స్థానం చెడిపోవడం వలన అప్పుడు ఈ రెండు కూడా మ్యాచ్ అయినప్పుడు జరిగే దశ, అంతర్దశలు, గోచారము వీటన్నింటి మీద ఆధారపడి సో ఆయా ఎఫెక్ట్ని కలిగిస్తుంది అనేటువంటి పాయింట్ని చూడొచ్చు. కానీ ఒకవేళ స్త్రీ జాతకంలో గనక అష్టమ స్థానం పోయింది, పాపగ్రహాలు ఉన్నాయో చూస్తున్నాయో, కానీ ఇదే స్త్రీకి ఇంకేదో కారణం రీత్యా పురుషుడు అంటే ఎవరైతే భర్తగా వచ్చారో తన జాతకంలో అష్టమ స్థానంలో శుభగ్రహాలు ఉండడము, దశ అవ్వకుండా ఉండడం గనక జరుగుతూ ఉంది అన్నప్పుడు మరి ఇలాంటి పాయింట్లో కూడా ఆ స్త్రీకి మాంగళ్య దోషమే ఉంటుంది, ఆ స్త్రీకి ఖచ్చితంగా అలాంటి ఇబ్బందే కలుగుతుంది. అంటే తన భర్తకే ముందేదో జరుగుతుంది అనే అటువంటి భయాలు పెట్టుకోకూడదు ఈ కాంబినేషన్లో. ఓకే, అంటే ఇక్కడ ఏదైతే ఆ స్త్రీ జాతకంలో ఆ అష్టమంలో ఉండే పాపగ్రహాలు అనేవి తిన యొక్క ఆయుష్కి అవ్వచ్చు, తినకి కలిగే అటువంటి కొన్ని రకాల అవమానాలకి అవ్వచ్చు, కొన్ని రకాల అపజయాలకి మాత్రమే ఆ కారకత్వంగా అది ఆ గ్రహాలు పనిచేసి ఇందులో కష్టపెడతాయి. కానీ ఇలాంటి పురుషుడు భర్తగా లభించాడు అన్నప్పుడు మాత్రము ఈ ఈ విషయంగా మాత్రము ఏ స్త్రీ బాధపడాల్సిన పని లేదు. ఈ క్లారిఫికేషన్ ముందు అర్థం చేసుకోండి. మీకు కావాలంటే ఎన్నో జాతకాలలో చూడండి. ఒక ఒకానొక సందర్భంలో మీరు చూస్తారు, ఇక్కడ అమ్మాయి జాతకంలో పాపగ్రహాలు ఉన్నప్పటికీ కూడా అష్టమంలో అబ్బాయిది బాగున్నప్పుడు వీరిది చాలా మంచిగా వెళ్ళిన వాళ్ళది కూడా చూడొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే అమ్మాయి జాతకంలో అష్టమ స్థానము అనేది ఎక్సలెంట్గా ఉంది అనుకోండి, ఓకే చాలా చాలా బాగుంది అని అన్నప్పుడు మనం ఏం చెప్తాము, అమ్మాయి అసలు మీకు ఆయుష్ మాత్రము పర్ఫెక్ట్గా ఉంది, అసలు మంచి ఆయుష్ ఇచ్చాడు మీకు భగవంతుడు అనేసి మాట్లాడుకుంటాం. ఫస్ట్ టాపిక్ ఇదే వస్తుంది కదా. కానీ ఇలాంటి సందర్భాలలో కూడా చాలామంది స్త్రీల యొక్క ఆయుష్ హరింపబడినటువంటి వాళ్ళది కూడా ఉంటుంది. ఎప్పుడు ఎలా తెలుసా, సుమంగలిగా అంటే ఆ యొక్క అష్టమంలో ఉండే శుభగ్రహాల యొక్క ఆ బలము అనేది ఇక్కడ తినకి తను తన యొక్క ఆయుష్ను కాపాడడానికి హెల్ప్ చేయలేదు, తనకి మంచి మాంగళ్య బలాన్ని అంటే సుమంగలిగా చనిపోయే అదృష్టాన్ని ఇచ్చింది అని అర్థం. ఒకానొక సందర్భంలో ఇతని యొక్క తిన యొక్క భర్త జాతకంలో కూడా అష్టమంలో పాప శుభగ్రహాలు ఉన్నాయి అన్నా ఇదే జరుగుతుంది. ఒకవేళ భర్త జాతకంలో ఏదైనా పాపగ్రహాలు ఉన్నాయి అన్నప్పుడు కూడా ఈ స్త్రీకి మరణం సంభవించింది అంటే తిన జాతకంలోని ఈ పాజిటివిటీ అంతా కూడా తనకి చాలా హెల్ప్ అయింది అనే విషయం అర్థం. కాబట్టి తినకి ఈ విషయంగా అక్కడ శుభగ్రహాలు ఉన్నా కూడా తన ఆయుష్ అనేది కాపాడబడలేదు. అక్కడ ఏ కారకత్వము, ఈ కారకత్వము అనేది చాలా స్ట్రాంగ్గా పాజిటివిటీ చూపించింది అని అర్థం. ఓకే, కాబట్టి ఏంది ఇక్కడ కేవలం అష్టమంలో పాపగ్రహాలు ఉన్నంత మాత్రాన ప్రతి స్త్రీకి మాంగళ్య దోషము ఉన్నట్టే కాదు. ఓకే, అది కొన్నిసార్లు వారి యొక్క ఆయువును కూడా హరించడానికే ఉంటుంది. అది ఎప్పుడు అనేటువంటిదే ఈ సమ్ క్లాసెస్ అనేవి మనం చూసుకోవాల్సి ఉంటుంది. అంతేగాని ఏదో ఒక టాపిక్ వినగానే, ఒకటి చూడగానే, ఒకటి చదవగానే ప్రతిదీ కూడా మన జాతకానికి అప్లై చేసుకొని భయపడడం చేయడం కూడా కరెక్ట్ కాదు అనేసి తెలియజేయడం కోసమే నేను ఈ వీడియో అందించాను.
కావాలి అంటే చాలా రకాల ఎగ్జాంపుల్స్ కూడా చూపించవచ్చు మీకు. చూద్దాం, మనకి సమయము కుదిరి ఓకే ఉన్నప్పుడు నేను అవి కూడా మీకు అందిస్తాను. చాలామంది ఈ ఈ విషయంగా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు అండి, బాధపడే వాళ్ళు, ఆవేదన పడేవాళ్ళు. వాళ్ళల్లో ఎంతో కొంతమందికైనా కూడా ఊరట కలిగితే I'm happy. నా చేత ఈ వీడియో చేయించినందుకు నేను కూడా అమ్మవారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఓకే, thanks for watching అండి. నమస్తే.